హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కాకరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. కాకరకాయలు కాయలు కాయలుగానే వేపుకుందాము. ఈ కాకరకాయలు, ఈ అరకిలో కాకరకాయలు, దీంట్లోకి కారం అన్నమాట. కారానికి మసాలా శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు. ఇవి కారం, కారము, ఉప్పు ఇవన్నీ కలిపి మనం కారం రెడీ చేసుకుందాం. కాకరకాయలు కొద్దిగా ఇట్లా కాయలు ఇట్లా తొడిని తీసేసి ఈ కడుక్కున్న కాయలేను ఇదిగో ఇట్లా ఘాటు పెట్టుకోవాలి మధ్యలోకి, ఇట్లా అట్లా కాయలన్నీ ఘాట్లు పెట్టుకొని ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇవన్నీ అట్లానే ఘాట్లు పెట్టాను. ఇవి కొద్దిగా ఇంత చింతపండు తీసుకొని నేను నానబెట్టి ఆల్రెడీ చింతపండు తీశాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు దీంట్లో వేసేసి ఒక్కరు ఒక్క పది నిమిషాలు ఉడకనిద్దాం. ఉడకనిస్తే ఆ చేదు అనేది పోద్ది. కాకరకాయలు పొగ పైన తొక్కేం తీయకూడదు, అట్లానే ఉంచాలి, అదే టేస్ట్ అసలు. అప్పుడు కొంచెం ఈ పులుపు తగలంగానే బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని దీంట్లోకి వేసేసుకుందాం. వేసుకొని కొద్దిగా ఉప్పు, ఒక స్పూను ఉప్పు, చింతపండు పులుపు గుజ్జు దీంట్లో పట్టిద్ది బాగా. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ బాగా ఇట్లా కలిపి గుజ్జుకి ఇవి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ ఉడికేలోపు కారం రెడీ చేసుకుందాం. ఇదండి కాకరకాయలు ఉడికినాయి. పచ్చి కూడా వేపుకోవచ్చు. పచ్చి వేపుకుంటే కొంచెం చేదుగా ఉంటాయి, కొంచెం అందరు తినలేరు కదా, అందుకని ఇట్లా చేసుకుంటే కనుక అంత చేదు అనిపించవచ్చు. అందరు తినచ్చు, పిల్లలు తినచ్చు, అందరు తినచ్చు ఇట్లా చేసుకుంటే. ఇవి ఉడికినాయి కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఈ మే కాకరకాయలు వేపుకుందాం. వేపుకున్నాక కారం పెట్టాలి. వాటిలో కొద్దిగా నూనె వేసుకొని నూనె వేడెక్కినాక ఈ కాకరకాయలు దీంట్లో వేసి వేపుకుందాం. వేపుకున్నాక కారం పెట్టాలి. నూనె వేడెక్కింది, ఇప్పుడు నూనెలో వేద్దాం.
కాకరకాయలు వేగినాక బాగా తీసి మనం అప్పుడు దీంట్లో కారం పెట్టి మళ్ళీ కొద్దిగా నూనెలో వేసి కారం చల్లుకోవాలి. వేగిపోయినాయి ఇవి. వేగినాక తీసేసుకుందాం ప్లేట్లోకి. బాగా ఎర్రగా వేగిపోయినాయి. అట్లా వేగిపోయినాయి. వీటిలోకి మనం ఈ కారం మనము అన్నీ పుట్నాలు, కొబ్బరి, నువ్వులు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కొద్ది కారము, ఉప్పు వేసి కొట్టిన కారం. ఈ కారం ఇది కారం ఉత్తిది అన్నంలో అయినా తినచ్చు, ఇడ్లీ పొడికాయ కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కాకరకాయల్లోకి పెడదాం. ఇట్లా మనం ఘాట్లు పెట్టాం కదా, ఘాట్లు పెట్టిన దగ్గర ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని కారపొడిని దీంట్లోకి కాకరకాయల్లోకి కారం పెట్టేద్దాం. అంత కారం పెడుతున్నానని అనుకోబాకండి, దీంట్లో అన్నీ ఉన్నాయి కదా, అంత కారం అనిపించదు. కాకరకాయ కల్లా ఈ కారం ఉంటేనే టేస్ట్. ఇట్లా పెట్టి ఇట్లా గట్టిగా నొక్కేస్తే లోపల కారం ఉంటుంది. ఇట్లా చేసుకుంటే వారం రోజులైనా కానీ పాడవదు కాకరకాయ. కాకరకాయలు కారం పెట్టేసుకున్నాం అన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ ఈ కాకరకాయలు మళ్ళీ నూనెలో వేసేసుకుందాం. ఇట్లా చేసుకొని కా కారము వంకాయలో పెట్టుకోవచ్చు, కారము వంకాయ కారం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పైన కారం చల్లుదాం. ఇప్పుడు కొద్దిగా ఇట్లా తిప్పేసి నూనెలో కాకరకాయలు అయిపోయింది వేపుడు. ఇప్పుడు ఈ కాకరకాయలను డిష్లో తీసుకుందాం. చూసారా, పైన కారం చల్లాం కదా, మొత్తం కాకరకాయల పైన అంతా కూడా కారం పట్టింది. ఇది ఇట్లా ఉత్తి అన్నంలో కూడా తినచ్చు, లేదా ఏదైనా పప్పు సాంబారు అట్లాంటివన్నీ చేసుకొని సైడ్ డిష్గా కూడా తినచ్చు. ఈ కారం అంతా కూడా అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అది అయిపోయింది కాకరకాయ ఫ్రై, kakarakaya vepudu రెడీ. ఎప్పుడన్నా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకొని ఉంచుకుంటే పది రోజులు ఉంటాయి మనకి. సైడ్ డిష్గా తినచ్చు. కాకరకాయలు చాలా బాగుంటాయి. కాకరకాయ కాకర ముక్కలుగా కూడా చేసుకొని చేసుకోవచ్చు. అది ఒకసారి వేరే ఇంకో రోజు చూపిస్తాను నేను, ఉల్లి కారం పెట్టి. ఇది మాత్రం మనం కొబ్బరి కారం పుట్నాల పప్పుతో చేసిన కారం పెట్టాము. ఇది ఇది సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి అందరూ షేర్ చేయండి.